ఇక్కడ సాంబశివరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మూడోసారి ముచ్చటగా ఎమ్మెల్యే అయ్యాడు. ప్రజల మనిషి, ప్రజలతో ఉంటాడు. కానీ అప్పుడప్పుడు జీవనోపాధికి కూడా కొంచెం ఎవరైనా సరే నేను ఒక చెప్తా ఉంటాను, సొంతంగా 10 రూపాయలు సంపాదించుకుంటే రాజకీయంలో ఎలాంటి అవినీతి మచ్చ అంటకుండా స్వచ్ఛందంగా బ్రతికే అవకాశం ఉంటుంది. అలాంటి వ్యక్తి సాంబశివరావు గారు. అలాంటి సొంత వ్యాపారం చేసుకుంటూ రాజకీయాల్లోకి వచ్చాడు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అగ్రికల్చర్ యూనివర్సిటీ చదువుకుంటూ నేను చెట్లు పెడతా ఉంటే బకెట్ తీసుకుని నా దగ్గర ఇచ్చి నీళ్లు పోసి పోయించాడు. అది కూడా నాకు జ్ఞాపకం ఉంది. అక్కడి నుంచి చూసిన తర్వాత అంచెలంచెలుగా స్ఫూర్తిదాయకంగా ముందుకు వచ్చాడు. నా దగ్గరకు వచ్చినప్పుడు అడిగాను, ఏంటి సంవత్సరం నువ్వు కంటెస్ట్ చేస్తానన్నావు, నీకు ధైర్యం ఉందా అని అడిగాను ముందుగా. అప్పుడు కొత్త రాజకీయ కుటుంబం కాదు. సార్ మీరంటే నాకు గౌరవం ఉంది, నేను చూశాను మిమ్మల్ని, మొట్టమొదటిసారి నేను కలిసింది అగ్రికల్చర్ యూనివర్సిటీలో మీరు ముఖ్యమంత్రిగా వచ్చారు. ఆ రోజు చెట్టు పెట్టే కార్యక్రమం పెడితే నేనే మీకు బకెట్ అందించాను, కాబట్టి అది జ్ఞాపకం ఉంది. మీ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం పనిచేస్తానని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం పనిచేస్తున్న వ్యక్తి సాంబశివరావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడూ ప్రజాహితం కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ వచ్చినప్పుడు పోర్టుల నిర్మాణం, ఇక్కడ మోటుపల్లి పెదగంజాం సముద్ర తీర ప్రాంతంలో పోర్టుకు అనుకూలంగా ఉంటుందని కేంద్ర ప్రభుత్వం కూడా ఒక షిప్ బిల్డింగ్ కోసం మొత్తం ఒక రిపోర్ట్ తయారు చేశారన్నారు. షిప్ మేకింగ్ యూనిట్ ఏర్పాటు చేస్తే వందలాది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏం చేయాలో నేను ఎగ్జామిన్ చేసి ఏమాత్రం అవకాశం ఉన్నా ఫీజిబిలిటీ ఉన్నా దీన్ని సాధిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఐడిసి ద్వారా నాగులపాలెం, పూసపాడు, పోతినేని వారిపాలెం, భీమవరం ఈ గ్రామాల్లో లిఫ్ట్ ఇరిగేషన్లు కొత్తవి కావాలన్నారు. పాతవి కూడా దగ్గర దగ్గర 11 ఉన్నాయి. 11 కాదు, ఇంకా ఎక్కువ 32, 43 ఉన్నాయి.
40 సార్.
వీటిలో మీరు చూస్తే 32 బాగా ఉపయోగపడ్డాయి.
వాటికి ప్రైవేట్ కన్సల్టెంట్ని పెట్టి మొత్తం ఎస్టిమేషన్ వేయించాను సార్.
మొత్తం అన్నీ కూడా ఇదైపోయినాయి. ఇప్పుడు నేను కూడా ఆలోచిస్తున్నా, నేను రిపేర్ చేయడం, వేరే ప్రభుత్వం వచ్చి చెడగొట్టడం, మళ్ళా నేను రిపేర్ చేయడం, వాళ్ళు చెడగొట్టడం.
వాళ్ళు అందుకని.
అందుకే నేను శాశ్వతంగా ఏం చేస్తే ఉంటాయో, అవసరమైతే ఒక 10 సంవత్సరాలు అవుట్ సోర్సింగ్ కింద ఇచ్చి రైతుల్ని మేనేజ్మెంట్ కింద పెట్టి మీ ఆధ్వర్యంలో రిపేర్లు చేసే బాధ్యత వాళ్ళకి అప్పజెప్పేస్తా. అప్పుడు ఎవడు ఇంకా దాన్ని చెడగొట్టడు. లేకుంటే ఇది నాకు పెద్ద సమస్య అయిపోయింది. నేను ఎప్పుడు వచ్చినప్పుడు కూడా, ఎందుకంటే దగ్గర దగ్గర 10 లక్షల ఎకరాలు లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి. 10 లక్షల ఎకరాలు లిఫ్ట్ ఇరిగేషన్లు చెడిపోతే దగ్గర దగ్గర 8-10 లక్షల మంది రైతులు నాశనం అయిపోతున్నారు. రైతుల్లో కూడా ఒక ఐకమత్యం రావాలి. మీరు కూడా ఏదైనా అప్పచెప్తే మీరు కూడా చేయరు. ఇప్పుడు నేను ఎట్లయితే బాధపడుతున్నానో మీలో కూడా ఉన్నాయి. అప్పుడప్పుడు మీతో కూడా అప్పుడప్పుడు మాట్లాడతా, గట్టిగా కూడా చెప్తా. నేను మీకోసం చేస్తే మీరేం ఆలోచిస్తారంటే ఏదో నాకు పేరు వస్తుంది కాబట్టి పేరు రాకుండా చేయడం కోసం మీరు కూడా సహకరించరు. అవతల వాళ్ళు విమర్శిస్తారు. కనీసం మీకోసం పనిచేసినప్పుడు మీరైనా గుర్తిస్తే అది మాకు ఒక టానిక్, కొండంత బలం. ఇంకా ఎక్కువగా చేసి మీరు రుణం తీర్చుకోవడానికి అవకాశం వస్తుంది. అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ రిపేర్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎన్ఎస్పి పెండింగ్లో ఉండే నాగార్జునసాగర్ కాలువల ఆధునీకరణ మరమ్మతులు చేయాలి. దీన్ని కూడా ఏం చేయాలో చేసి డబ్బులు కూడా ఇస్తాం. ఇంకో పక్క నూతన ఆఫీసు కూడా ఎన్ఎస్పి కావాలన్నారు, అది కూడా వర్కౌట్ చేస్తాం. మైనారిటీల కోసం షాదీఖానాలు, ఈద్గాలు, కమ్యూనిటీ హాల్స్, బరియల్ గ్రౌండ్స్ ఇలాంటివన్నీ ఆధునీకరణ చేయమన్నారు, అవి కూడా వర్కౌట్ చేస్తాం. SC, ST, BC community halls కావాలని చెప్పి కోరారు. అదే మరి బీసీలకు నూతన బరియల్ గ్రౌండ్స్ కావాలని చెప్పి కోరారు. స్థలం మంజూరు చేయడం, కాంపౌండ్ వాల్స్ కట్టడం ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇంకో పక్క వెల్ఫేర్లో ఎస్సీ, ఎస్టీ కులాలకు శ్మశాన వాటికలకు స్థలాలు మంజూరు చేసి ప్రహరీ గోడలు కట్టమన్నారు. ఇంకో పక్కన ఓసీలకు కూడా బరియల్ గ్రౌండ్స్ కావాలని చెప్పి కోరారు. ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి ఏదైతే 9 కోట్ల 10 లక్షలతో నేషనల్ హైవే నుంచి వలపర్ల ప్రపోజల్ ఇండస్ట్రియల్ పార్క్కి డబల్ రోడ్డు, సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయమన్నారు. తప్పకుండా వన్ ఆఫ్ the best ఇన్ఫ్రాస్ట్రక్చర్గా తయారు చేసే బాధ్యత నాది. ఎట్లయితే ఇప్పుడు ఇద్దరు పారిశ్రామికవేత్తలను చూశారు, ఇలాంటి వాళ్ళు మీలో తయారు కావాలి. నేను ఒకటే ఆలోచిస్తున్నా, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త. నా ఆలోచన దీనికి ముందుకు రండి, వస్తే చదువుకున్న పిల్లలకి సాధ్యం. ఏపీఐఐసి ఇంకో పక్క నాగరాజుపల్లి వరకు రోడ్డు ఒకటి పారిశ్రామికంగా అభివృద్ధి అవుతోంది. దీనికి తగ్గట్లు మరింత అభివృద్ధి జరగడానికి
దానికి ఒక
ఇసుక దర్శి రోడ్డు, దానికి రోడ్డు ఒకటి కావాలని అడిగారు, కనెక్టింగ్, అది కూడా వర్కౌట్ చేస్తాం. వలపర్ల గ్రామంలో వాటర్ స్టోరేజ్ ట్యాంక్ కావాలన్నారు. ఇండస్ట్రియల్ పార్క్ సమయంలో నీటి ఇబ్బంది లేకుండా వలపర్ల గ్రామంలో వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇవి కూడా నేను చెప్పాను. ప్రతి ఒక్క ఇంటికి ట్యాప్ ద్వారా నీళ్లు ఇచ్చేదానికి సస్టైనబుల్ వాటర్ స్కీమ్ కోసం ఎక్కడి నుంచి తెస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాం. నాగార్జున సాగర్ నుంచి తెస్తే బాగుంటుందా, ఎక్కడి నుంచి వస్తే దీనికి దగ్గరగా ఉంటాయో కూడా ఎగ్జామిన్ చేస్తున్నారు కాబట్టి అది వస్తే మొత్తం మీకు సెట్ అవుతుంది. ఇంకొల్లు, మార్టూరు ఈ రెండు కూడా, పర్చూరు 3 పట్టణాల్లో ఆటో నగర్ కావాలన్నారు. అవి కూడా అవసరాన్ని బట్టి శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన రోడ్లున్నాయి, ఇవన్నీ కూడా బాగు చేయాలని కోరారు. నేను దాన్ని కూడా ఆలోచిస్తున్నా. అన్ని R&B రోడ్లని బాగు చేయడం కోసం ఏం చేయాలనో అన్ని విధాలు చేసి శాశ్వతంగా రోడ్ నెట్వర్క్ పర్ఫెక్ట్గా ఉండడానికి నేను ఆలోచిస్తున్నా. తొందరలోనే ఒక యాక్షన్ ప్లాన్తో మేము ముందుకు వస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, irrigation, drainage, Krishna western delta Kommuru కాలువ భూసేకరణ, దీనికి ఒక 5 కోట్ల రూపాయల డబ్బులు కావాలన్నారు. అవి కూడా శాంక్షన్ చేసి పనులు చేపిస్తాం. అగ్రికల్చర్లో మీ దగ్గర మీరు చూస్తే పర్చూరు, కారంచేడు, మార్టూరు, ఇద్దనపూడి, ఇంకొల్లు, చినగంజాం, ఇక్కడ 3 వ్యవసాయ మార్కెట్లు ఏర్పాటు, గోడౌన్స్ అభివృద్ధి చేయాలని ఉన్నాయి.
దాంతో రెండు ఉంటే క్లబ్ చేసి చేశారు సార్. పెద్ద సార్, అన్నిటికీ ఇండివిజువల్ కెపాసిటీస్ ఉన్నాయి సార్.
అంటే మార్కెట్ కమిటీలు ఎన్ని కావాలి, ఇప్పుడు అవసరం ఉన్నాయా లేదా అవన్నీ చూసి రీఆర్గనైజేషన్ చేస్తున్నాం, అందులో వర్కౌట్ చేద్దాం.
అందుకని మూడు కమిటీలు అదే అదే
అదే మరి ఆర్డబ్ల్యూఎస్ ఇరిగేషన్ ఇంకొల్లో డ్రైనేజ్ సమస్య ఎక్కువగా ఉంది. ఇక్కడ కూడా దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఫండ్స్ కానీ క్రియేట్ చేయమని చేస్తాం. సీఎం రిలీఫ్ కూడా ఎక్కువ కావాలని కోరుతున్నారు. అందరూ కూడా ఇప్పటికే చాలా ఎక్కువ ఇస్తున్నాం. ఉన్నంత వరకు అందరిని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా. దాంట్లో సాంబశివరావు కూడా ప్రియారిటీ ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తూ, గుంటూరు ఛానల్ విస్తరణ మొన్నే క్లియర్గా పెట్టాం, అది కూడా శాంక్షన్ చేశాం.
డబ్బులు కూడా ల్యాండ్ ఎక్విజిషన్కి.
ల్యాండ్ ఎక్విజిషన్ అవన్నీ డబ్బులు ఇచ్చి వర్క్ కూడా స్టార్ట్ చేస్తాం. డ్రైనేజ్ మీద శ్రద్ధ పెట్టాలి. కృష్ణా వెస్టర్న్ డెల్టా పరిధిలోని కాలువలన్నీ డ్రైనేజ్ చేయాల్సిన అవసరం ఉంది, అవి కూడా చేస్తాం. రోడ్స్, బిల్డింగ్స్ ఇది కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాం. అందుకే ఎప్పుడు వచ్చినా కూడా ఒక కట్ట మోయలేనంత భారం ఇచ్చాడు. దానికి మనస్ఫూర్తిగా ప్రజల పట్ల ఆయనకుండే కమిట్మెంట్కి అభినందిస్తూ, ఎన్ని సమస్యలు వీలైతే అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్. ఈరోజు మీటింగ్లో మీ అందరికీ అర్థమైందా? అర్థమైందని వాళ్ళు చేలిపైకి ఎత్తండి మా గ్రామస్తులందరూ. సహకరిస్తారా? సహకరిస్తారా అందరూ?
ఎందుకంటే మనందరం సహకరించుకుంటే ఇన్ని దశాబ్దాలుగా ఈ గ్రామం వెనుకబడింది. కనీసం 10 సంవత్సరాల్లో ఒక అభివృద్ధి చెందిన గ్రామంగా చూడాలని నా కోరిక. 43 ఏళ్ళు మీరు పార్టీకి త్యాగాలు చేశారు, ఓట్లేశారు, మీ రుణం తీర్చుకుంటా. కాబట్టి నేను చెప్పింది మీరు అవలంబించండి. ఎప్పటికప్పుడు సమీక్ష చేసి అన్ని విధాలా మిమ్మల్ని బాగు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
Sir, with your kind permission, చిన్నారి 5 సంవత్సరాల పాప అండి, ఎల్లావుల రమ్య నుంచి వారికి 7 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. మొదటి విడతగా 3,03,000 రూపాయలు, 7 లక్షలు ఖర్చు అయింది సార్. 3,03,000 రూపాయలు మానవతా దృక్పథంతో ఆ పాపకు మీరు అందించడం జరుగుతోంది. మీరు ఇస్తున్నటువంటి ఈ ప్రోత్సాహానికి వారు చాలా కృతజ్ఞతగా ఉన్నారు. ఆ విషయాన్ని తెలియజేసుకుంటున్నారు sir. Thank you so much.
ఇలా చూడండి, చూడండి, చూడండి.
సెల్ఫీ వద్దు.
కంగారు పడకు. అది పట్టుకో అందులో సార్.
సార్, రైతులు పొగాకు కొంటలేదు సార్. సార్, సార్, రైతులు పొగాకు కొంటలేదు సార్. రైతులు 60,000 ఎకరాలు.